కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలంలో ట్రాక్టర్ బోల్తా పడిన ఘటనలో ఒకరు అక్కడికక్కడే మరణించారు. మరొకరు తీవ్రంగా గాయపడ్డారు. మంగళవారం అర్ధరాత్రి బాన్సువాడ సమీపంలోని డబుల్ బెడ్రూమ్ కాలనీ వద్ద ఈ ప్రమాద ఘటన చోటు చేసుకుంది. బాన్సువాడ సమీపంలోని మంజీరా నది నుండి రాత్రి వేళల్లో అనుమతి లేకుండా ట్రాక్టర్ ద్వారా కొందరు ఇసుకను తరలిస్తున్నారు. బండారింజల్ గ్రామానికి చెందిన సురేష్ మరొకరితో కలిసి ట్రాక్టర్ ద్వారా ఇసుక తీసుకురావడానికి మంజీరా నదికి వెళ్ళినట్టు తెలుస్తోంది. అటువైపు పోలీసులు తనిఖీలు నిర్వహిస్తున్న సమాచారం అందుకున్న ట్రాక్టర్ డ్రైవర్ సురేష్ అక్కడి నుంచి బాన్సువాడ వైపు వస్తుండగా తాడ్కోల్ గ్రామ సమీపంలో ట్రాక్టర్ అదుపు తప్పి రోడ్డు కిందికి దూసుకుపోయింది. ఈ ప్రమాదంలో విద్యుత్ స్తంభాలు కూడా విరిగి పడిపోయాయి. ఈ ఘటనలో సురేష్ అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ట్రాక్టర్పై ఉన్న తాడ్కోల్ గ్రామానికి చెందిన షేక్ రాజు అనే వ్యక్తి తీవ్రంగా గాయపడ్డారు. అర్ధరాత్రి సంఘటనా స్థలం నుంచి గాయపడిన రాజును నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.